AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఎన్ని అందాలో, ఎన్ని రాగాలో, ఎన్ని మోహాలో, ఎన్ని విరహాలో, ఎన్ని పదనిసలో, ఎన్ని రుసరుసలో, ఎన్ని అలజడులో, ఎన్ని చిలిపి తలుపులో, ఎన్ని మధుర భావాలో, ఎన్ని తీయని సరాగాలో, ఎన్ని మధురోహలో, ఎన్ని మైమరుపులో, ఎన్ని ఎదురుచూపులో, ఎన్ని నిట్టూర్పులో, ఎన్ని ఆనందాలో, నిన్ను చూడాలనే ఆరాటంలో. ఎలా ఉందండి ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. న్యూ వీడియోస్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.